హాయ్ ఫ్రెండ్స్, ఒక మంచి ఇల్లు కట్టుకోవడానికి అద్భుతమైన సైటు మనకి కాకినాడ విద్యుత్ నగర్లో ఉంది ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు ఇలాంటి మీ ప్రాపర్టీని మీరు అమ్ముకోవాలి అనేసి అంటే నన్ను సంప్రదించండి, నేను మీకు సపోర్ట్ చేసి పెడతాను. మీ ఇల్లు కానీ, మీ సైట్ కానీ, మీ పొలం కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ అమ్ముకోవాలి అంటే సంప్రదించండి. దయచేసి మీరు నాకు సపోర్ట్ చేయవలసిందల్లా ఒకే ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. ఇలాంటి సైటు కొనుక్కోవాలని మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి చాలు. దయచేసి మర్చిపోవద్దు, ఒక లైక్ చేయండి. ఇప్పుడు వివరాల్లోకి వెళ్దాము. ఈ సైట్ వచ్చేసరికి east facing site friends. Drainage సదుపాయం కూడా ఉంది, కనిపిస్తుంది కదా డ్రైనేజ్. అలాగే ఈస్ట్ ఫేసింగ్ కాబట్టి దీని కొలతలు వచ్చేసరికి 33 x 80, అంటే 33 వెడల్పు, పొడవు వచ్చేసరికి 80, 293 గజాలు. 293 గజాల్లో ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది ఎక్కడ ఉందంటే విద్యుత్ నగర్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్. కరెక్ట్గా విద్యుత్ నగర్లో మంచి లొకాలిటీలో సూపర్ రెసిడెన్షియల్ ఏరియాలో అయితే ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. మీకు నచ్చిన ఇల్లు కట్టుకోవచ్చు ఈజీగా, ఎందుకంటే లోతు ఎక్కువ. వెనకాల ఇల్లు కట్టుకుని ఎదర పార్కింగ్ వదిలేసుకుంటే అద్భుతంగా మనం ఇల్లు కట్టుకోవచ్చు ఫ్రెండ్స్. అలాంటి లొకాలిటీలో ఉంది. విద్యుత్ నగర్లో సైట్లు దొరకడమే చాలా అదృష్టం. అలాంటిది ఈ సైట్ దొరికింది. కావాలి అనుకునే వాళ్ళు మాత్రం దయచేసి వెంటనే సంప్రదించండి. నేను మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తాను. దీని కాస్ట్ వచ్చేసరికి ఒక్క గజం కాస్ట్ వచ్చేసరికి 70,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. అందులోనే రేట్ మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది, రేట్ అయితే తగ్గుతారు. ఒక గజం కాస్ట్ వచ్చేసరికి 70,000 రూపాయలు చెప్తున్నారు, ఇది గమనించండి. దాంట్లో రేటు తగ్గుతారు ఫ్రెండ్స్, దయచేసి మర్చిపోవద్దు, ఎవరైనా సంప్రదించండి. Thank you for watching Guru YouTube TV. నాకు ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. Thank you, thank you.